భారత టెస్ట్ క్రికెట్కి సంబంధించి ఇది ఒక బ్లాక్ డేగానే చెప్పుకోవాలి. భారత cricket అభిమానులు ఎక్కడున్నా ప్రతి ఒక్కరూ నిరాశలోనే ఉన్నారు. ఒకప్పుడు భారత జట్టుకు సంబంధించినంత వరకు, ఇండియాలో పర్యటించే టీంలకు సంబంధించినంత వరకు మాత్రం టెస్ట్ మ్యాచ్లకు సంబంధించి ఇక్కడ ఆడడం, గెలవడం ఒక ఇంపాసిబుల్ కాని కానీ కనీసం మంచి స్కోర్ చేస్తే సరిపోతుందనే ఇమేజ్ నుంచి ఈరోజు భారతదేశానికి సంబంధించి టెస్ట్ టీంకు సంబంధించినంత వరకు మాత్రం మొన్ననే కొద్ది రోజుల కొద్ది రోజుల క్రితమే న్యూజిలాండ్ మన పైన దాదాపు మంచి విజయం సాధించింది. ఈరోజు south africa కూడా విజయం సాధించిన పరిస్థితి కనిపించింది. ఏమైంది ఇండియన్ టీంకు సంబంధించినంత వరకు? టీ ట్వంటీకి కానీ వన్డే టీంకు సంబంధించినంత వరకు కొంత బ్యాలెన్స్ కనిపిస్తున్నా కానీ టెస్ట్ టీంకు సంబంధించినంత వరకు పతనం ప్రారంభమైందా? ఒకప్పుడు నెంబర్ వన్ టీంగానే ఐదు సంవత్సరాల పాటు ఉన్న భారత జట్టుకు సంబంధించి ఈ సమస్య ఎందుకు వచ్చింది? లోపం ఎక్కడ ఉంది? టీంలో ఉందా? టీం సెలక్షన్లో ఉందా? లేకపోతే ఓవరాల్గా మొత్తానికి దానికి సంబంధించి కోచ్ gautham gambhir దీనికి బాధ్యత వహిస్తారా? ఈ అన్ని అంశాలపై మనతో మాట్లాడడానికి అనలిస్ట్ venkatesh గారు మనతో పాటు ఉన్నారు. Sir, welcome to PolitEnt News sir.
అండి.
Venkatesh గారు, చాలామంది cricket అభిమానులకు సంబంధించి ఈరోజు చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే టెస్ట్ క్రికెట్కి సంబంధించి క్రేజ్ ఉన్న టైంలో ఒకవైపు మనకు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాకి సంబంధించిన టెస్ట్ మ్యాచ్లు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నాం. ఇక్కడ టెస్ట్ మాత్రం ప్రతి టెస్ట్ మ్యాచ్లో భారత్ ఇన్నింగ్స్ సంబంధించినంత వరకు దాదాపు నాలుగు వందల రన్స్తో ఇప్పుడు ఓడిపోయిన పరిస్థితి కనిపించింది. ఎట్లా చూస్తారు సార్ దీనికి సంబంధించినంత వరకు?
దీనికి రెండు మూడు రీజన్స్ ఉన్నాయండి. ఏంటంటే ఒకటి, టెస్ట్ మ్యాచ్లు ఎలా ఆడాలో మన బ్యాట్స్మెన్ కానీ బౌలర్స్ కానీ మర్చిపోయారు. వీళ్ళు ఫోకస్ అంతా మీకు వైట్ బాల్ cricket, అది వన్ డే కావచ్చు, టీ ట్వంటీ కావచ్చు, ఐపీఎల్ కావచ్చు, వాటి మీద ఉంది. సో ఆ స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు, ఆ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. కానీ టెస్ట్ మ్యాచ్కి బేసిక్గా మీకు పేషెన్స్ కావాలి, ఐదు రోజుల పాటు ఆడడానికి తగిన ఫిట్నెస్ కావాలి, ఆ టెంపర్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది టెస్ట్ మ్యాచ్లో. మీరు ఏంటంటే ఒక బాల్కి బీట్ అయినా లేకపోతే ఒక బాల్ ఇబ్బంది పడినా కూడా నెక్స్ట్ బాల్ దాన్ని మర్చిపోయి నెక్స్ట్ బాల్ ఆడే ప్రయత్నం చేయాలి. ఇది ఒక గంటల తరబడి ఆడాల్సిన గేమ్. ఇది ఏదో సరదాగా ఆడి ఒక రెండు షాట్లు కొట్టి వెళ్ళిపోయేది కాదు. సో ఆ టెంపర్మెంట్ మిస్ అవుతుంది మన దగ్గర. That is number one. Number two ఏంటంటే gautham gambhir వచ్చిన తర్వాత అతను తీసుకుంటున్న కొన్ని విచిత్రమైన నిర్ణయాల వల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది, పర్టికులర్ టెస్ట్ మ్యాచ్లో. ఓకే, అతను వన్ డేలో కానీ టీ ట్వంటీలో కానీ మల్టీ స్కిల్ ప్లేయర్స్, ఆల్రౌండర్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, బాగానే ఉంది. అక్కడ ఆల్రౌండర్స్ అవసరం కూడా ఉంటుంది మనకి. కానీ ఇక్కడ టెస్ట్ మ్యాచ్లో you should go for specialist. ఇప్పుడు ఈ మ్యాచ్లో చూడండి, సరే శుభ్మన్ గిల్కి ఇంజరీ అయింది, అక్షర్ పటేల్ కూడా లెఫ్ట్ హ్యాండరే, అతని బదులు ఒక రైట్ హ్యాండర్ తీసుకుందాం అని చెప్పి నితీష్ కుమార్ రెడ్డిని ఆడించారు. నితీష్ కుమార్ రెడ్డి మంచి బ్యాట్స్మెన్ పర్వాలేదు, ఒక్క సెంచరీ తప్ప అతను పెద్ద చేయలేదు. సో అలాంటి బదులు ఒక టెస్ట్ స్పెషలిస్ట్ రుతురాజ్ గైక్వాడ్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, సర్ఫరాజ్ ఖాన్ ఉన్నాడు, లేకపోతే కరుణ్ నాయర్ ఉన్నాడు, అభిమన్యు ఈశ్వరన్ ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు వాళ్ళు టెస్ట్ స్పెషలిస్టులు స్పెషలిస్టులు ఆడించుకోవాలి. నితీష్ కుమార్ రెడ్డి ఎన్ని ఓవర్లు వేశాడు? ఆరు ఏడు ఓవర్లు వేశాడు, మహా అయితే పది ఓవర్లు వేశాడు. దాంట్లో వికెట్లు వచ్చింది లేదు, పెద్ద ఉపయోగపడడం లేదు. సో ఇలాంటి మల్టీ స్కిల్ ప్లేయర్స్ని తీసుకురావడం, వాషింగ్టన్ సుందర్ని ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో నెంబర్ త్రీలో ఆడించాడు, సాయి సుదర్శన్ డ్రాప్ చేశాడు. శుభ్మన్ గిల్కి ఇంజరీ అయ్యేసరికి మళ్ళీ సాయి సుదర్శన్ తీసుకురావాల్సి వచ్చింది. సాయి సుదర్శన్ కాన్ఫిడెన్స్ లేదు, ఎందుకంటే టీంలో అతనికి రెగ్యులర్ ప్లేస్ దొరకట్లేదు. అతను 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 కూడా గొప్పగా ఆడలేదు. ఫస్ట్ మ్యాచ్లో బాగా ఆడిన వాషింగ్టన్ని తీసుకెళ్ళి నెంబర్ త్రీ నుంచి నెంబర్ ఎయిట్కి మార్చేశాడు. సో రకరకాల మార్పులు, కొంతమందిని ఎందుకు ఆడిస్తున్నారో తెలీదు, హర్షిత్ రాణాని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో తెలీదు, కుల్దీప్ యాదవ్ని ఇంగ్లాండ్ సిరీస్ మొత్తాన్ని పక్కన పెట్టాడు. సో అతను తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంది. మీరు చూడండి, అతను కోచ్ అయ్యి ఒక ఏడాది ఏడాదిలో రెండు సార్లు హోమ్లో మన వైట్ వాష్ అయింది.
అవును అవును అవును
న్యూజిలాండ్ త్రీ జీరోతో మనం ఓడించింది సొంత గడ్డ మీద. ఇంత అవమానకరమైన మూడు మ్యాచ్లు మనం సొంత గడ్డ మీద ఒక క్లీన్ స్వీప్ అవడం అనేది మొట్టమొదటిసారి.
అవును
అలాగే ఇప్పుడు మళ్ళీ టూ జీరోతో ఓడిపోయాం. మూడోది ఏంటంటే we are missing seniors seniors Virat Kohli, Rohit Sharma గురించి అందరూ వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళు టెస్ట్ మ్యాచ్ తప్పుకోవాలన్నారు. కానీ వాళ్ళు what they bring to the table, వాళ్ళు ఎలాంటి వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళకున్న ఆ స్కిల్ లెవెల్ కానీ డిఫరెంట్. సో వాళ్ళని అర్జెంటుగా ఇంటికి పంపించేశారు. వాళ్ళు virat kohli ఉన్న రోజులు మన టెస్ట్ క్రికెట్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. ఆస్ట్రేలియాలో డెబ్బై ఏళ్ళ తర్వాత మనం టైటిల్ సిరీస్ గెలిచాం. virat kohli ఉన్నప్పుడు ఎప్పుడు కూడా టెస్ట్ టీంలో టెస్ట్ మ్యాచ్లు ఏంటంటే మీరు ఐదు రోజులు అదే ఇంటెన్సిటీతో ఆడాలి. విరాట్ కోహ్లీలో ఆ కసి ఉండేది, ఆ కసి మొత్తం టీంకి అంతా ట్రాన్స్ఫర్ అయ్యేది. సో అలాంటి కసి ఈ టీంలో మిస్ అవుతుంది. So there are several factors several factors మొత్తం మీద
Venkatesh గారు, ప్రధానంగా cricket అభిమానులకు సంబంధించి ఒక విషయం అర్థం కావట్లేదు ఏంటంటే, మీకు మీరు అంచనా వేస్తారు కనుక మిమ్మల్ని అభిమానుల తరపున నేను అడుగుతున్నట్టు, కానీ ఒక బెంచ్ను ఎందుకు ప్రిపేర్ చేసుకోలేదు? ఓన్లీ వెంటనే విరాట్ ఒక మ్యాచ్లో ఆడకపోయినా, రోహిత్ శర్మ ఒక మ్యాచ్లో ఆడకపోయినా, లేకపోతే రహానాకు కానీ పుజారాకు సంబంధించినంత వరకు వెంటనే నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఒక బెంచ్ రెడీగా ఉందా, ఆ స్థాయి ప్లేయర్ మనకు అందుబాటులో ఉన్నారనే విషయాన్ని gautham gambhir తెలుసుకోవట్లేదా? సెలెక్టర్లను కూడా దీంట్లో ఎట్లా చూస్తారు మీరు?
గౌతమ్ గంభీర్నితో పాటు మనం అజిత్ అజిత్ అగార్కర్ సెలక్షన్ కమిటీ చైర్మన్ కూడా తప్పుపట్టాలి. మీరు అన్నట్టుగా బెంచ్ స్ట్రెంత్ అంటే ఇప్పుడు ఉన్నారు ప్లేయర్స్. ఇప్పుడు అభిమన్యు ఈశ్వరన్కి అస్సలు అవకాశం ఇవ్వలేదు, ఇంతవరకు అవకాశం ఇవ్వలేదు. అతను డొమెస్టిక్లో టన్స్ ఆఫ్ రన్స్ చేస్తున్నాడు. సర్ఫరాజ్ ఖాన్ చాలా బాగా ఆడాడు, వచ్చిన అవకాశం అతను కూడా బ్రహ్మాండమైన యావరేజ్ ఉంది అతనికి డొమెస్టిక్ క్రికెట్లో. అతనికి ఇచ్చిన అవకాశాల్లో అతను బాగా పర్ఫామ్ చేశాడు, కానీ అతను కంప్లీట్గా పక్కన పెట్టేశారు. కరుణ్ నాయర్కి ఒక నాలుగైదు మ్యాచ్లు ఇచ్చారు, మళ్ళీ అతను పక్కన పెట్టారు. సో ఏంటంటే ఇప్పుడు సాయి సుదర్శన్ తీసుకు సాయి సుదర్శన్కి ఈవెన్ డొమెస్టిక్లో కూడా నలభై యావరేజ్ కూడా లేదు. అది డొమెస్టిక్లో ఫస్ట్ క్లాస్ క్రికెట్లో పెద్ద గొప్పగా ఆడింది ఎప్పుడూ లేదు. అతను ఏంటంటే ఐపీఎల్ బాగా ఆడాడు కాబట్టి జురెల్ జురేల్ కూడా అలాగే తీసుకొచ్చారు. సో జురేల్ కానీ సాయి సుదర్శన్ కానీ ఐపీఎల్ ఫామ్ ఆధారంగా టీంలోకి వచ్చారు. అలా కాకుండా మీరు you want to replace Pujara, Rahane, Virat Kohli, Rohit test మ్యాచ్లో వాళ్ళని రీప్లేస్ చేయడానికి టెస్ట్ స్పెషలిస్ట్లానే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే టెస్ట్ మ్యాచ్లో ఆడే టెంపర్మెంట్ ఉంటుంది. వాళ్ళు డొమెస్టిక్లో స్పిన్నర్స్ రెగ్యులర్గా ఆడతారు. ఇలాంటి వేరంటే ఉండే వికెట్ల మీద ఎక్కడైతే వికెట్ బాగా స్పిన్నర్స్కి అనుకూలిస్తుందో ఇండియన్ ట్రాక్స్ మీద ఆ పేషెన్స్ వాళ్ళకు ఉంటుంది, ఆ టెంపర్మెంట్ ఉంటుంది. అలాంటి ప్లేయర్లకి మీరు వాళ్ళని పిక్ చేయకుండా, వాళ్ళకి ఒకవేళ వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఒక లాంగ్ రన్ ఇవ్వకుండా పక్కన పెడితే మీకు ఇలాంటి ఇలాంటి రిజల్ట్సే వస్తాయి. మన లేరని కాదు, మన దేశంలో మంచి మంచి ప్లేయర్స్ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. టెస్ట్ మ్యాచ్లు ఆడడానికి కూడా దేవదత్ పడిక్కల్ టీంలో ఉన్నాడు, అతనికి అవకాశం ఇవ్వట్లేదు, అతను కూడా డొమెస్టిక్లో చాలా బాగా ఆడతాడు.
అవును
సో ఇలాంటి ప్లేయర్స్ని పక్కన పెట్టేసి మీ చాయిస్ ప్లేయర్స్ని ఎవరైతే ఐపీఎల్లో బాగా ఆడారో, లేకపోతే పలాని ప్లేయర్కి ఇంకొక వే వేరియస్ రీజన్స్ దానివల్ల కొంతమందిని ఎంకరేజ్ చేసి కొంతమంది కంప్లీట్గా పక్కన పెట్టేది. మహమ్మద్ షమీ ఉన్నాడు, మహమ్మద్ షమీ ఫిట్ అయ్యాడు, అతను డొమెస్టిక్లో పర్ఫామ్ చేస్తున్నాడు, మహమ్మద్ షమీ కంప్లీట్గా పక్కన పెట్టేశారు. సో ఇలాంటి కొన్ని దారుణమైన నిర్ణయాల వల్ల మనకి ఇలాంటి ఫలితాలు వస్తాయి.
సార్ venkatesh గారు, అంటే మీరు గతంలో చూసుంటారు, కొంత హిస్టరీ కూడా మీకు తెలుసుంటుంది దీనికి సంబంధించి. గతంలో ఎప్పుడో ఇలాంటివి జరిగేది, కొంచెం కోచ్కు సంబంధించి రాజకీయాలు ఎక్కువగా ఉండదు, ఒక బెంచ్ ఆఫ్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడం, ఇంకొక బెంచ్ ఆఫ్ ప్లేయర్స్ని దూరం పెట్టేది అనేది ఒకప్పుడు జరిగింది. కానీ లేటెస్ట్ ట్రెండ్లో మాత్రం అది కనిపించలేదు. కానీ gautham gambhir వచ్చాక అలాంటి ట్రెండ్ ఏమైనా కనిపిస్తుందో, ఒక పర్టికులర్ ప్లేయర్ వైపు కొంత ఆసక్తి చూపడం కానీ, లేకపోతే స్టార్ ప్లేయర్స్కి సంబంధించి వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం, మీరు డొమెస్టిక్ ఆడండి అని చెప్పడం కానీ, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఏ రకమైన సేవలు ఇండియన్ cricket చేశారనేది కూడా కనీసం గుర్తించని పరిస్థితి కనిపిస్తుంది.
నిజమండి, ఇప్పుడు ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. అతను వచ్చిన తర్వాత ఏంటంటే నేను చాలా ముక్కుసూటిగా ఉంటాను, నిర్మోహమాటంగా ఉంటానంటే కరెక్టే ఉండాలి, కానీ మరీ అంత కూడా అవసరం లేదు. You have to give respect to the senior players. అలా కాకుండా నాకు రిజల్ట్స్ కావాలి, నేను దీనికోసం ఏ నిర్ణయం, అతనికి ఏంటంటే బీసీసీఐ నుంచి కూడా కంప్లీట్ ఫ్రీ హ్యాండ్ దొరికింది. అది ఎప్పటికీ ఎవరికైనా ప్రమాదమే, అంత ఫ్రీ హ్యాండ్ ఎవరికి ఇవ్వకూడదు. ఇప్పుడు బోర్డు ప్రెసిడెంట్ మిథున్ మిన్హాస్ అని చెప్పి కనీసం అతను ఒక ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా ఆడలేదు, అతను తీసుకొచ్చి బోర్డు ప్రెసిడెంట్గా కూర్చోబెట్టారు. ఏంటంటే చెప్పిన మాట వింటాడని చెప్పి. సో ఇప్పుడు జైషా, gautham gambhir, అగార్కర్ వీళ్ళే ఇండియన్ cricket నడిపిస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటే అది చేయొచ్చు అనమాట. వాళ్ళు ఒక ప్లేయర్ పక్కన పెట్టినా, సోషల్ మీడియాలో అంత రియాక్షన్ వచ్చినా, దేశవ్యాప్తంగా మీకు నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నా సరే అవి ఏమి పట్టించుకోము మేము, ఎందుకంటే మేము ఇండియన్ cricket నడిపిస్తున్నాం, మేము ఏం చేస్తే అదే అదే వేదం అన్నట్టుగా నడుస్తుంది తప్ప అంత పవర్ఫుల్ అయిపోవడం మంచిది కాదు. ప్రతి ఒక్కరికి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి. సో వాళ్ళ మీద కొద్దిగా అయినా ఎవరైనా వాళ్ళకి చెప్పగలిగే వాళ్ళు ఉండరు.
సార్
చెప్పగలిగే వాళ్ళు లేక లేనప్పుడు they are not seeing the reality. ఏం జరుగుతుంది, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ఎవరు ఎత్తి చూపించే పరిస్థితి లేదు. సోషల్ మీడియాని పట్టించుకోరు వాళ్ళు. కానీ ఎవరు కూడా గట్టిగా వాయిస్ రైజ్ చేసే పరిస్థితి లేకపోవడంతో ఏమవుతుందంటే డెఫినెట్గా చాలా చాలా డ్యామేజ్ జరుగుతుంది ఇండియన్ cricket. ఎప్పుడు లేనట్టుగా ఎప్పుడు లేనట్టుగా డ్యామేజ్ జరుగుతుంది.
సార్
ఎప్పుడు లేనట్టుగా కొంతమంది ప్లేయర్స్ని కంప్లీట్గా పక్కన పెట్టేస్తున్నారు, కొంతమందిని బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేస్తున్నారు. శ్రేయస్ అయ్యర్ లాంటి వాడు అంటే ఇప్పుడైతే ఇంజర్డ్ అయ్యాడు, కానీ చాలా కాలంగా అతన్ని టెస్ట్ cricket కానీ వేరే ఫార్మాట్స్ కానీ దూరం పెట్టారు.
పక్కన పెట్టారు
ఓన్లీ ఒకే ఫార్మాట్ కేవలం వన్ డేస్లో మాత్రం ఆడిస్తున్నారు. ఇలా కొంతమందికి మీరు ఫేవరెటిజం చూపించడం, కొంతమందిని కంప్లీట్గా తొక్కేయడం అనేది ఎప్పుడూ లేనట్టుగా ఇండియన్ క్రికెట్లో ఇటీవల కాలంలో చూస్తున్నాం.
సార్. సార్ గౌతమ్ గంభీర్కి సంబంధించినంత వరకు ఆయన స్టాఫ్కి సంబంధించినంత వరకు కేకేఆర్కి సంబంధించిన మొత్తం టీం తెచ్చుకున్నారు. ఫా ఫాస్ట్ బౌలింగ్కి సంబంధించిన కోచ్ ఎంపికకి సంబంధించి కూడా ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఒక రకంగా gautham gambhir ఏది అడిగినా అది మొత్తం ఇచ్చినప్పటికీ మన పతనం మాత్రం టెస్ట్ క్రికెట్కి సంబంధించి మాత్రం ఇంకా ఘోరంగా పడిపోయే పరిస్థితే కనిపిస్తుంది.
నిజమే అండి. ఇప్పుడు gautham gambhir తనకి ఎవరిని కావాలంటే వాళ్ళని తెచ్చుకున్నాడు. అతను కోచ్ కాకముందు ఏమన్నాడంటే ఈ ఫారిన్ వాళ్ళ ఫారిన్ కోచ్లు అందరినీ తీసుకొస్తున్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, ఇండియాలో కోచ్లు లేరా, గొడ్డుపోయిందా దేశం అని చెప్పి మాట్లాడినవాడు.
అవును
అతను ఇద్దరు మోర్నీ మార్కల్ అని ఒక ఫారిన్ బౌలింగ్ కోచ్ని తెచ్చుకున్నాడు, టెన్ డెస్ డెస్కటే అని ఒక మరొక ఫారినర్ని తెచ్చుకున్నాడు.
అవును
సో ముందు చెప్పేది ఒకటి, తర్వాత చేసేది ఒకటి. మీరు అన్నట్టుగా కేకేఆర్ టీం అంతా తనకు కావాల్సిన వాళ్ళని అందరినీ తీసుకుని వచ్చుకునే అవకాశం అతను కల్పించారు. అభిషేక్ నాయర్ అని అతను అతను కూడా ఒకప్పుడు gautham gambhir టీంలో ఉన్నాడు. అతనికి తనకి భేదాలు వచ్చినాయి. ఎందుకంటే అభిషేక్ నాయర్ చిన్నప్పటి నుంచి రోహిత్ శర్మ మిత్రుడు. సో అతను అతన్ని తప్పించేశారు.
ఓకే
Abhishek Abhishek Nayar is a very good coach. K K R విజయంలో అతని రోల్ ఉంది. వరుణ్ చక్రవర్తి ఒక మంచి బౌలర్గా తయారయ్యాడంటే that is because of Abhishek Nayar. Dinesh Karthik మళ్ళీ కంబ్యాక్ అయ్యాడు ఇంటర్నేషనల్ క్రికెట్లో, that is because of Abhishek Nayar. రీసెంట్గా రోహిత్ శర్మ విషయంలో కూడా అతను చాలా వర్క్ చేశాడు. రోహిత్ శర్మ ఫిట్ కావడం విషయంలో కానీ మళ్ళీ ఫామ్ అందుకోవడం లేదు, దాంట్లో అభిషేక్ నాయర్ రోల్ ఉంది. అలాంటి ఒక మంచి కోచ్ని అతన్ని కంప్లీట్గా ఇండియన్ టీం నుంచి బయటికి పంపించేశారు. gautham gambhir తనకి ఇష్టమైన వాళ్ళని పెట్టుకుంటున్నాడు, పక్క మిగతా వాళ్ళని పక్కన పెట్టి అతను పూర్తిగా అతని హవా నడుస్తుంది. దానివల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది. అది మన ఇండియన్ cricket గుర్తించాల్సిన అవసరం ఉంది.
సార్, ఈ పిచ్ల గురించి కూడా కొంత చర్చ జరుగుతుంది. ఈ ట్రాక్స్కి సంబంధించినంత వరకు ఏంటి సార్ పిచ్లు ఎలా ఉన్నాయి, అది మనం చెప్తున్నామా లేకపోతే జనరల్గా ఉంటుందా? ఆ పిచ్లకు సంబంధించి చెప్పండి సార్.
మనం ఇంతకుముందు ఇంగ్లాండ్తో ఒక సిరీస్ ఆడామండి లాస్ట్ ఇయర్. హైదరాబాద్లో కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ జరిగింది.
అవును అవును సార్
ఆ సిరీస్లో మనం హైదరాబాద్ టెస్ట్ ఓడిపోయాం. తర్వాత మనం వరుసగా మ్యాచ్లు గెలిచాం.
అవును
సో ఆ సిరీస్లో ఒక టెస్ట్ మ్యాచ్ డౌన్ అయినా మనం గెలిచాం. నార్మల్ పిచ్ మీద ఆడాం. నార్మల్ పిచ్ మీద ఆడితే మనకి మంచి ఫలితాలు వస్తాయి. కానీ మీరు కోల్కతాలో నార్మల్ పిచ్ ఆడి ఉంటే మనం డెఫినెట్గా బెటర్గా పర్ఫామ్ చేసినవాడు. కానీ ఒక ర్యాంక్ టర్నర్ని తీసుకొచ్చారు. దాని మీద టాస్ వాళ్ళకి గెలవడం ఇంపార్టెంట్ అయిపోయింది. వాళ్ళ స్పిన్నర్స్ బెటర్గా బౌలింగ్ చేశారు, మనం అక్కడ చిత్తుగా ఓడిపోయాం. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇది నార్మల్ పిచ్ అయింది, ఇదంటే డిఫికల్ట్ పిచ్ ఏం కాదు. సరే, ఇక్కడ టాస్ ఓడిపోవడం కొంతవరకు మన డిసడ్వాంటేజ్, కానీ దాని మీద వాళ్ళ బ్యాట్స్మెన్ రన్ చేశారు, వాళ్ళ బౌలర్స్ వికెట్లు తీశారు, మన వాళ్ళు వికెట్లు తీయలేకపోయారు, రన్స్ చేయలేకపోయారు. సో కంప్లీట్గా సెకండ్ టెస్ట్ మ్యాచ్ వచ్చేసరికి మన టీంలో ఆ ఉత్సాహం కానీ ఆ శ్రద్ధ కానీ ఆ పట్టుదల కానీ కంప్లీట్గా మిస్ అయింది. సంథింగ్ అంటే డ్రెస్సింగ్ రూమ్లో ఏదో అట్మాస్ఫియర్ సరిగ్గా లేదు. సో బాగా ఆడే ప్లేయర్స్ కూడా సరిగ్గా ఆడని పరిస్థితి కనిపిస్తుంది. So something is definitely definitely wrong with this team.
sir అట్లాగే
కేవలం పిచ్లను బ్లేమ్ చేయడానికి వీల్లేదు. మీరు కోల్కతాలో పిచ్ని బ్లేమ్ చేయొచ్చు, కానీ గౌహతిలో పిచ్ వాజ్ ఓకే, అయినా కూడా ఎప్పుడు లేనట్టుగా నాలుగు వందల ఎనిమిది రన్స్ తేడాతో చాలా చిత్తుగా ఓడిపోయారు.
సార్ ఈ బ్యాటింగ్కి సంబంధించినంత వరకు కేఎల్ రాహుల్ గురించి చెప్పండి సార్. ఎందుకంటే కేఎల్ రాహుల్ పైన కూడా కొంత కామెంట్ వస్తుంది, సీనియర్ ప్లేయర్ ఉన్న దాంట్లో కానీ ఓపెనింగ్కి సంబంధించి ఫారెన్ ప్లేయర్స్ మన దగ్గరకు వస్తున్న విజిటింగ్ టీంకి సంబంధించిన ప్లేయర్స్ మన స్పిన్ బౌలింగ్ బాగా ఆడుతున్నారు కానీ వాళ్ళ స్పిన్ బౌలింగ్ని మనం ఆడ ఆడట్లేదు, దానికి ఏం కారణం అంటారు?
కేఎల్ రాహుల్ని బ్లేమ్ చేయడానికి లేదండి, ఎందుకంటే రీసెంట్గా ఇంగ్లాండ్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు అతను. ఓపెనర్గా ఓపెనర్కి ఎప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది, ఓపెనర్గా అతను బాగా పర్ఫామ్ చేసి ఇక్కడ కూడా కొంతవరకు నిలబడ్డాడు, మరి ఓవర్ డిఫెన్సివ్ అయ్యాడు. కానీ కేఎల్ రాహుల్ ఒక్కడే బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. ఒక రెండు టెస్ట్ మ్యాచ్ల్లో సరిగ్గా ఆడినంత మాత్రాన అతన్ని, ఎందుకంటే మనకు ఓపెనర్ సరైన వాళ్ళు లేరు, ఉన్న సరైన ఓపెనర్ అతనే. నేను జైస్వాల్ కూడా ఒకటే మంచి ఇన్నింగ్స్ ఆడి ఉండొచ్చు, కానీ మనం అనుకున్నట్టుగా something wrong with the dressing room, dressing room అట్మాస్ఫియర్లో ఏదో టెన్షన్ ఉన్నట్టుగా ఉంది. అందుకే బాగా ఆడేవాళ్ళు కూడా ఇప్పుడు చేతులు ఎత్తేయడం అనేది చూసాం. రీసెంట్గా ఇంగ్లాండ్లో బాగా ఆడిన వాళ్ళు శుభ్మన్ గిల్ కూడా మనం మిస్ అయ్యారు. So whatever, but still మనం ఒక ప్లేయర్నో ఒకరిని డెఫినెట్గా మన ప్లేయర్స్ ఎవరు సరిగ్గా ఆడట్లేదు, దాన్ని ఒప్పుకొని తీరాలి మనం. వాళ్ళు టెస్ట్ మ్యాచ్ స్కిల్స్ లోపించినాయి, కానీ ఎక్కడో ఏదో చాలా సీరియస్ లోపం ఉంది. లేకపోతే హోమ్లో ఇంత దారుణంగా మనం ఓడిపోవడం అనేది గతంలో నేను I have not seen it. I have been following cricket for forty more than forty years.
అవును sir, అవును.
ఎప్పుడు ఇంత దారుణమైన పర్ఫార్మెన్స్ నేను ఎప్పుడు చూడలేదు.
పంత్ క్యాప్టెన్సీ గురించి ఏం చెప్తారు సార్?
అంటే ఒక్క మ్యాచ్తో అతను జడ్జ్ చేయడం పెద్ద కరెక్ట్ కాదు. అతను ఏంటంటే పర్సనల్గా ఫెయిల్ అయ్యాడు, క్యాప్టెన్సీలో కూడా. అంటే ఇప్పుడు అన్ని అతని నిర్ణయాలని మనం చెప్పలేము. మీరు అతని నిర్ణయాలు తీసుకున్నాడా లేకపోతే కోచ్ తీసుకున్నాడా మనకు తెలియదు. ఓవరాల్గా పంత్ క్యాప్టెన్సీ కూడా గొప్పగా ఏమీ లేదు, కానీ క్యాప్టెన్ కూడా టీం బాగుంటేనే క్యాప్టెన్ కూడా అతనికి అవకాశం ఉంటుంది. ఒక్క మ్యాచ్తో అతను జడ్జ్ చేయడం కూడా అంత కరెక్ట్ కాదేమో అని అనుకుంటున్నాను.
సార్ ఫైనల్గా ఇండియన్ టెస్ట్ టీం బాగుపడాలంటే ఏం చేయాలంటారు సార్?
చాలా మార్పులు చేయాలండి, చాలా మార్పులు చేయాలి. మీరు టెస్ట్ స్పెషలిస్టులకి అవకాశం ఇవ్వాలి. ఎవరికైతే టెస్ట్ మ్యాచ్లు ఆడే టెంపర్మెంట్ ఉంటుందో వాళ్ళని పిక్ చేసి, ఇప్పుడున్న ఇప్పుడు రంజీ ట్రోఫీ జరుగుతుంది, దాంట్లో కొంతమంది పిక్ చేసి చాలా మందిని ఇంటికి పంపించేయచ్చు. చాలా మందిని ఇంటికి పంపించే సాయి సుదర్శన్ కూడా పంపించేయచ్చు. ఎవరైతే మీరు టెస్ట్ మ్యాచ్లు పనికొస్తారు అనుకున్నారో వాళ్ళకి అవకాశం ఉంది. అభినయ్ ఈశ్వరన్ తీసుకురండి, సర్ఫరాజ్ ఖాన్ తీసుకురండి, రుతురాజ్ గైక్వాడ్ని తీసుకురండి, దేవదత్ పడిక్కల్ని తీసుకురండి, వీళ్ళకి లాంగర్ రన్ ఇవ్వండి, వాళ్ళని తీసుకొచ్చి ఆడిపించండి. అలాగే స్పిన్ బౌలింగ్లో కూడా కొన్ని మార్పులు చేయండి. ఇంకా ఉన్నారు కొత్త మంచి స్పిన్నర్స్ వస్తున్నారు మనకి, హర్ష్ దూబే కానీ, మానవ్ సుతార్, తనుష్ కోటి అని ఇలాంటి కొత్త వాళ్ళని తీసుకురండి. వీళ్ళందరినీ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అప్ టు ఆగస్టులో ఎప్పుడో ఆడతాం మనం మళ్ళీ టెస్ట్, చాలా గ్యాప్ ఉంది.
అవును సార్,
ఈ గ్యాప్లో ట్రై టు ఈ ఇండియా ఏ టూర్లు జరిపి మీరు మంచి టీంని తయారు చేసుకోండి, మంచి టీంని తయారు చేసుకొని టెస్టుల్లో ఒక డిఫరెంట్ టీంతో వెళ్ళండి. ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నారో, ఎవరైతే టెస్ట్ మ్యాచ్లు పనికొస్తారో, టోటల్గా వైట్ బాల్ cricket ఎక్కువగా ఆడేవాళ్ళు పక్కన పెట్టేసి టెస్ట్ మ్యాచ్లో ఒక డిఫరెంట్ టీం తీసుకొస్తే అప్పుడు మనకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం.
Thank you thank you sir. మొత్తానికి వెంకటేష్ గారు చెప్తున్నట్టుగా టీంలో ఖచ్చితంగా ఎక్కడో చోట ప్రాబ్లం ఉంది, డ్రెస్సింగ్ రూమ్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నట్టుగా ఆయన కూడా అంటున్నారు. gautham gambhir యాటిట్యూడ్ కూడా మారాలి. ఎంతసేపు ఒక ప్లేయర్లను టార్గెట్గా చేసి కొద్దిమంది ప్లేయర్లతో అనుకూలంగా మరికొంతమంది ప్లేయర్స్తో కొంత వ్యతిరేకత ఉండడం వల్ల కూడా టెస్ట్ టీం పైన ప్రభావం పడుతుంది. నిజానికి వైట్ బాల్ cricket కన్నా టెస్ట్ మ్యాచ్లకు సంబంధించినంత వరకు పవర్ఫుల్ టీం ఉండాలి, కానీ ఆ రకమైన పద్ధతులు ప్రస్తుతం అవలంబించట్లేదు. మొత్తానికి తప్పు ఎక్కడైనా ఉందంటే అది ఖచ్చితంగా gautham gambhir దగ్గరే ఉందని చెప్పేసి నిపుణులు కూడా అంటున్నారు.